Audio Jungle. Audio Jungle. Audio Jungle.
మాజీ ఎమ్మెల్యే డాక్టర్ బాలకిష్టయ్య శతజయంతి సందర్భంగా నివాళులు అర్పించిన మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. డాక్టర్ బాలకిష్టయ్య శతజయంతి సందర్భంగా మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి కుటుంబ సభ్యులు, నాయకులు, కార్యకర్తలు కలిసి జనరల్ ఆసుపత్రి నందు కాంస్య విగ్రహానికి పూలమాలలు సమర్పించి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ డాక్టర్ బాలకిష్టయ్య తన జీవితకాలం పేదల పక్షాన నిలబడి సేవలు అందించిన మహోన్నత శక్తి అని, సోషలిస్ట్ అభ్యుదయ భావాలు కలిగి కాంగ్రెస్ వ్యతిరేక రాజకీయాలు చేశారని అన్నారు. ప్రజలందరినీ తన కుటుంబ సభ్యులుగా భావిస్తూ వారి ఉన్నతికి, అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. స్వాతంత్ర సమరయోధుడుగా, సంఘ సంస్కర్తగా, సామాజిక న్యాయం విద్యాపర్తిగా వనపర్తిని అభివృద్ధి చేశారని కొనియాడారు. ప్రజా డాక్టరుగా కొనసాగుతూ పట్టణ అభివృద్ధి సంస్థ స్థాపించి ప్రత్యక్ష రాజకీయాలలోకి వచ్చి సర్పంచ్గా, మున్సిపల్ చైర్మన్గా పట్టణానికి మంచినీటి సౌకర్యం, మౌలిక వసతులు, ఎందరికో ఉద్యోగాలు కల్పించి వనపర్తి పితామహునిగా పేరు తెచ్చుకున్నారని కొనియాడారు. ఎమ్మెల్యేగా మండలానికి జూనియర్ కళాశాల మరియు మహిళా జూనియర్ కళాశాల, డిగ్రీ కళాశాల ఏర్పాటు చేసి విద్యాభివృద్ధికి తోడ్పడ్డారని అన్నారు.
కొంచెం వెనక్కి రండి అన్న, మనోళ్ళు కొంచెం వెనక్కి ఇస్తున్నాం, కొంచెం కొంచెం.
జోహార్ డాక్టర్ బాలకృష్ణయ్య, జోహార్ డాక్టర్ బాలకృష్ణయ్యకి, జోహార్ డాక్టర్ బాలకృష్ణయ్యకి.
अमर है डॉक्टर बालकृष्ण,
అమర్ హై, అమర్ హై. డాక్టర్ బాలకృష్ణయ్య అమర్ హై, బాలకృష్ణయ్య అమర్ హై, బాలకృష్ణయ్య. అన్న, మీరు కొంచెం ఇంటికి వస్తే అందరు ఇంటికి వస్తారు. శ్రీకాంత్, శ్రీకాంత్.
Sir, one second sir, sir one second.
మనం చూస్తాం. కానీ కాలం మారే కొద్దీ, తరం మారే కొద్దీ మహానుభావులు మహానుభావులుగా చరిత్రలో తప్పకుండా ఉంటారు, వాళ్ళ స్థానం ఎక్కడ పోదు. కానీ వచ్చేటువంటి భవిష్యత్ సమాజంలో కానీ వర్తమాన సమాజంలో కానీ దానికి సంబంధించినటువంటి ప్రస్తావన నిరంతరం చేసేటువంటి కొద్దిమంది చోదక శక్తులుగా పనిచేస్తేనే వాటిని వర్తమాన సమాజం మననం చేసుకోవడానికి అవకాశం ఉంది. మనం పోషించే పాత్ర కూడా అదే ముఖ్య పాత్ర. ఇంతకుముందు బలరాం గారు చెప్పినట్టు ఆయనకు లేని గొప్పతనాన్ని మనం ఆపాదిస్తలేము, ఆయనకు ఉండే గొప్పతనాన్ని మనం తగ్గిస్తలేము. వారేందో యథాతథంగా ఈ సమాజానికి, ఈ వర్తమానానికి తెలియజెప్తే ఈ భవిష్యత్తుకు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది. సో ఇక్కడ ప్రధానంగా చర్చించుకోవాల్సింది ఏంటంటే, రఘుపతి రెడ్డి చెప్పిండు, వారి జీవితానికి ఉండేటువంటి మూడు ప్రధానమైనటువంటి పార్శ్వాలను మనం మన్ననలోకి తీసుకొని కమిటీ వాళ్ళు దాని మీద ఎక్సర్సైజ్ చేస్తే మంచిది అనేది నా అభిప్రాయం కూడా. ఒకటి, విద్యార్థి దశ నుంచే ఆయన దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి ఆ స్ఫూర్తిని తెలియజెప్పడం, అదే స్ఫూర్తితో వైద్య విద్యను అభ్యసించి ఒక ప్రజా వైద్యుడిగా వైద్యాన్ని అందించడం అనేటువంటిది కేవలం వైద్యాన్ని వైద్యంగా చేయలే ఆయన. ఆ ప్రజలను ప్రేమించినాడు. ఆ ప్రజలంటే ఆయన దృష్టిలో ఎవరు ప్రజలు ప్రశ్న వేసుకోవాలి. కులాలకు మతాలకు అతీతంగా అపన్నులు కావచ్చు, అభాగ్యులు కావచ్చు, పేదలు కావచ్చు, నిరుపేదలు కావచ్చు, వసతులు లేని వాళ్ళు కావచ్చు, అవకాశాలు లేని వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఆయన దృష్టిలో పేదలు, ప్రజలు. సో ఇటువంటి ప్రజల ఉద్ధరణ కోసం వైద్యాన్ని ఒక ఆయుధంగా వాడుకున్నారు ఆయన. ఆయనకున్న సామాజిక స్పృహని మరో ఆయుధంగా వాడుకున్నారు. మరో ఆయుధం ప్రజా ప్రాతినిధ్యం ద్వారా ప్రజల మీద బలమైనటువంటి ఒక ముద్ర వేయవచ్చు, వాళ్ళ ఆలోచన ధోరణిని తాను నమ్మే విశ్వాసాల వైపుకు నడిపించవచ్చు అని చెప్పి బలంగా నమ్మినారు. అందుకే మున్సిపల్ చైర్మన్గా కానీ 25 ఏళ్ళు 2 సార్లు శాసనసభ్యుడిగా కానీ ఆయన పనిచేసినటువంటి కాలంలో ఏ తీరుగా పనిచేసారు, ఎట్లా పనిచేశారు అనే దానికి మొత్తం సమాచారం ఉంది కాబట్టి దాన్ని నిర్వాహకులంతా కూడా, కమిటీ వాళ్ళంతా కూడా క్రోడీకరించి సమరైజ్ చేసి దాన్ని ఈ సమాజానికి, వర్తమానానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేద్దాం. అయితే ఆయన నమ్మినటువంటి రాజకీయ విశ్వాసాలు, సామాజిక విశ్వాసాలు ఏవైతే ఉన్నాయో వాటిని బలంగా చెప్పడమే మన లక్ష్యంగా మీరు ప్రకటించాలి కమిటీ వాళ్ళది నా రిక్వెస్ట్. ఎందుకంటే ఆయన వైద్యుడిగా ఉంటూనే, ప్రజా జీవితంలో ఉంటూనే, ప్రజానాయకుడిగా ఉంటూనే సాహిత్యాభిలాషిగా తెలుగు సాహిత్యమే కాదు ఉర్దూ సాహిత్యానికి కూడా ఇక్కడ ఉండేటువంటి అంజమన్ తరక్కి అనేటువంటి సంస్థ కూడా ఆయనే ఉన్నంతకాలం అధ్యక్షుడిగా ఆయన పనిచేస్తున్నారు. తెలుగు సాహిత్యానికి సంబంధించి ఆయన అధ్యయనం చేసినారు. ఆయన చివరి రోజులలో సంస్కృతాన్ని నేర్చుకున్నారు శ్రద్ధగా. తెల్లవారుజామున 2-3 గంటలకు లేచి సంస్కృతాన్ని నేర్చుకున్నారు. అంత పిపాస ఉండేది. మెడికల్ నాలెడ్జ్కి సంబంధించి కూడా ఆయన ఎమ్మెల్యే అయ్యి అనారోగ్యం పాలైన తర్వాత కూడా నేషనల్ ఇంటర్నేషనల్ మెడికల్ జర్నల్స్లో వచ్చేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఆయన ఇన్వైట్ చేసుకునేవారు. నిత్య విద్యార్థి ఆయన.
అందుకే ఆయన ప్రతి క్షణం ఒక మనిషితో సంభాషించిన, ఒక సమావేశంలో మాట్లాడినా, ఒక ప్రాంతం సందర్శించినా, ఎక్కడైనా ఆయన మాటల యొక్క ఆంతర్యం ఖచ్చితంగా అక్కడ ఒక పరివర్తన జరగాలి, మంచి జరగాలని, మంచి వైపు ప్రజలు నడపాలి, మంచి వైపు తాను నిలబడాలి. ఇక్కడ రాజీ లేదు ఆయన. ఈ క్రమంలోనే ఆయన యుక్త వయసు నుంచి ఎంచుకున్నటువంటి మార్గం ఈ దేశంలో స్వతంత్ర పోరాటం నడిచిన కాడి నుంచి రాజ్యం చేసేదాకా కూడా కాంగ్రెస్ అనేటువంటి పార్టీ ప్రజా వ్యతిరేక పార్టీ అని ఆయన నోటి నుంచి ప్రకటించి దానికి వ్యతిరేకంగా పనిచేసినారు. ఆయన మూల సిద్ధాంతం అది. ఆయన అభిమానించేటువంటి వాళ్ళు సమాజంలో భిన్న పార్టీల వాళ్ళు ఉండొచ్చు, కుటుంబ సభ్యుల్లో కూడా ఇతర పార్టీలలో ఉండి పనిచేస్తున్న వాళ్ళు ఉండొచ్చు, దానికి ఏం అభ్యంతరం లేదు మనకి, అది అబ్జెక్షన్ కూడా కాదు. కానీ ఆయన ఏందో ప్రజలకు చెప్పేటప్పుడు వాస్తవంగా ఆయన ఏందో చెప్పేటువంటి సాహసం, నిజాయితీ ఈ కమిటీకి కానీ కార్యక్రమాలు రూపొందించేటువంటి క్రమంలో కానీ అందరికీ ఉండాలి. ప్రఖ్యాత ప్రజా వైద్యులు, సుదీర్ఘకాలం పాటు ప్రజా జీవితంలో ఈ పురపాలక సంఘ అధ్యక్షులుగా సుమారు 25 సంవత్సరాలు, రాష్ట్ర శాసనసభ్యునిగా 2 పర్యాయాలు విశేషమైనటువంటి సేవల్ని అందించినటువంటి కీర్తిశేషులు దివంగత డాక్టర్ సాబ్ శ్రీ బాలకృష్ణయ్య గారు, వారి జన్మదినం ఇది. ఇది 100వ వసంతం, సెంటనరీ సెలబ్రేషన్స్ ఈరోజు ప్రారంభం చేయాలని చెప్పి వారి కుటుంబ సభ్యులు కానీ, వారి అభిమానులు కానీ, వారి రాజకీయ శ్రేయోభిలాషులు కానీ, రాజకీయ అనుయాయులు కానీ తలపెట్టడం జరిగింది. జీవితాంతం విద్యార్థి దశ నుంచి వారు పరమపదించేదాకా నమ్ముకున్నటువంటి విశ్వాసాలు చాలా బలమైనవి, హృదయం చాలా సున్నితమైనవి. మనుషులందరినీ ప్రేమించినారు, అందరికీ సేవలు అందించినారు. కానీ అభిప్రాయాల కాడ మాత్రం జీవితాంతమైన ప్రజల మనిషిగానే ఉండడానికి ఆయన అభిప్రాయాల్ని, రాజకీయ విశ్వాసాల్ని కొనసాగించినారు. స్పృహ వచ్చినప్పటి నుంచే, విద్యార్థి దశ నుంచే స్వాతంత్రోద్యమంలో పాల్గొనడంతో పాటు సుదీర్ఘకాలం ఆయన ఏ పార్టీలో లేకుండా సోషలిస్టు భావాలతో, అభ్యుదయ భావాలతో ఈ దేశంలో కానీ ఈ రాష్ట్రంలో కానీ అప్పటి ఎస్టాబ్లిష్మెంట్కు ప్రతినిధిగా ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీని సిద్ధాంతరీత్యానే ఆజన్మాంతం వ్యతిరేకించినటువంటి మనిషి. కానీ ఆ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తుల పట్ల మాత్రం ప్రేమ అనురాగాలతోనే ఉండేవారు ఎప్పుడు. ఆయన గొప్పతనం అది. ఆయన ఈ ప్రాంతానికి కానీ రాష్ట్రానికి కానీ ఒక వైద్యుడిగా, ఒక సాంఘిక కార్యకర్తగా, అదేవిధంగా భారతీయ జన మిత్రమండలి రాష్ట్ర కార్యదర్శిగా, ఒకనాడు ఎమర్జెన్సీ కంటే ముందు నుంచి ఎమర్జెన్సీ తర్వాత కాంగ్రెస్ వ్యతిరేక శిబిరానికి ఈ ఉమ్మడి జిల్లాలో ఒక నాయకుడిగా, రాష్ట్రంలో జనతా పార్టీ కార్యదర్శిగా అనేక రకాలుగా ఒక నిర్దిష్టమైన రాజకీయ అభిప్రాయాలకు ప్రతినిధిగా ఉన్నారు ఆయన. రాజకీయ అభిప్రాయాల దగ్గర ఏనాడు కూడా ఆయన రాజీ పడలేదు. అది ఇవాళ వర్తమాన సమాజం తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఆయన జీవితానికి సంబంధించినటువంటి పార్శ్వాలు, ప్రజా పార్శ్వం ఏదైతే ఉందో అది అందరికీ అనుసరణీయం. కుటుంబానికి సంబంధించినంత వరకు ఆయా కుటుంబ సభ్యులు వారి వారి పరిమితుల మేరకు, వారి వారి ఆలోచనల మేరకు వారు గౌరవిస్తూనే ఉంటారు వారి కుటుంబ పెద్దగా. ఇవాళ ముగ్గురు మాజీ మున్సిపల్ చైర్మన్లు రాజకీయంగా ఆయనకు అనుయాయులుగా ఆనాటి పార్టీలో మెలిగినటువంటి వాళ్ళు. ఒకరేమో సోదరి శ్రీమతి ప్రమీలమ్మ గారు, ఒకరు శ్రీ రమేష్ గౌడ్ గారు, ఒకరు గట్టు యాదవ్ గారు, అదేవిధంగా బి లక్ష్మయ్య గారు. వారు ఆనాడు డాక్టర్ గారు వేరే పార్టీలు, వారి పార్టీ వీరి పార్టీ వేరైనా ఆయన సొంత బావమరిదిలాగా ట్రీట్ చేసి పిలిచేవారు, గౌరవించేవారు లక్ష్మయ్య గారు. అట్లా నలుగురు మున్సిపల్ మాజీ చైర్మన్లు డాక్టర్ సాబ్ అభిమానులుగా, అనుయాయులుగా, ఆయన అడుగుజాడలో నడిచిన వాళ్ళుగా ఈ సెంటనరీ సెలబ్రేషన్స్లో పాల్పంచుకుంటామని చెప్పి వారు ముందుకు రావడం మన ప్రాంతానికి గర్వకారణమైనటువంటి విషయం. డాక్టర్ సాబ్ యొక్క ఆశయాలు కానీ వారి స్ఫూర్తిని కానీ ఈ తరానికి భావితరానికి అందించేటువంటి కృతనిశ్చయంతో మరి వారికి ముఖ్య అనుయాయులుగా, ముఖ్య అభిమానిగా ఉంటూ వచ్చినటువంటి అనేక మంది ఉన్నారు. బలరాం గారు కానీ, టీకే కుర్మన్న గారు కానీ, మల్లు స్వరాజ్యం గారు, మన స్వరాజ్యం సార్ గారు కానీ, ఎంకే కుర్మన్న గారు కానీ, అమర్నాథ్ గారు కానీ, ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళతో పాటు కుటుంబ సభ్యులు కూడా కలిసి ఒక నిర్దిష్ట కార్యాచరణను రూపొందించడం కోసం ఇప్పుడు కాసేపట్లో సమావేశం అవుతున్నారు. ఆ సమావేశంలో వాళ్ళు తీసుకున్న నిర్ణయాలని పత్రికాముఖంగా తెలియజేస్తారు. ప్రజలందరికీ వారి యొక్క ఆశయ స్ఫూర్తి తెలియజెప్పడమే దీని యొక్క ప్రధాన ఉద్దేశంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు వచ్చి వారిని స్మరించుకొని వారి జన్మదినం సందర్భంగా ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ పే చేసినటువంటి వాళ్ళందరికీ, పుష్పాలంకరణ చేసిన వారికి, అదేవిధంగా పుష్పార్చన చేసినటువంటి వాళ్ళకి పేరు పేరున నా తరఫున, అదేవిధంగా డాక్టర్ సాబ్ కుటుంబం తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు అందరికీ. నమస్కారం.
మా పెద్దనాన్న ఆయన ఒకటేం చెప్పాలంటే మా అందరికీ ప్రజలకు చాలా బాగా చేసిన పెద్దనాన్న, తన కుటుంబం కూడా చాలా నేర్చుకుంది. మా దగ్గర ప్రతి ఒక్కరు డాక్టర్, చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. ఒక కలెక్టర్ అన్న ఉన్నాడు. All the ladies are all post graduates. We can proudly say that we are all belong to Doctor Balakrishna's family. Three cheers to Doctor Balakrishna and family. Hip hip.
Hip hip. Thank you.
నమస్కారం, నా పేరు ఉదయశ్రీ. నేను డాక్టర్ బాలకృష్ణ గారి చిన్న కూతుర్ని. ఈరోజు మా నాన్నగారి శత జయంతి అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. కానీ ముందుగా నేను ఒకరిని స్మరించుకోదలుచుకున్నాను. అది రీసెంట్గా మనం దూరం చేసుకున్న, మనం దూరమై వెళ్ళిపోయిన అందెశ్రీ గారిని. మన తెలంగాణ గురించి ఎంతో పోరాటం చేశారు. మన తెలంగాణ జాతీయ గీతాన్ని కూడా ఆయన రచించారు. వారిని ఒకసారి స్మరించుకుంటూ ఆయన ఒక పాట రాశారు. మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, మానవత్వం లేని ఈ సమాజం గురించి వివరిస్తూ రాశారనమాట ఆ పాట. అయితే నాకు మా నాన్న లోపల నచ్చింది ఆ మానవతా విలువలే. అందెశ్రీ గారు ఎక్కడా చదువుకోలేదు. మా నాన్నగారు డాక్టర్. అందెశ్రీ గారికి ఎన్నో ఎన్నో యూనివర్సిటీస్ డాక్టరేట్ ప్రజెంట్ చేశారు. అయితే నాకు మా నాన్నగారి శత జయంతి సందర్భంగా నేను ఈ ఉత్సవాలను 2 ఏళ్ల క్రితమే అంకురార్పణ చేసిన. అప్పుడు నా మొదటి అడుగుతో మొదలైంది. ఈ రోజు ఊరంతా బ్యానర్లు కనిపిస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. పార్టీలకు అతీతంగా మన ఒక సిద్ధాంతానికి అతీతంగా వచ్చి అందరూ కూడా డాక్టర్ బాలకృష్ణయ్య గారిని ఈరోజు స్మరించుకుంటున్నారంటే నాన్నగారు కూడా అట్లాంటి సేవలు చేశారు. అంటే పార్టీలు కాదు, మనుషులు కాదు, వ్యక్తులు కాదు, ఏది కాదు, ఆయన కావాల్సింది ఒక్కటే, ప్రాణం నిలబడాలి. అంత గొప్ప డాక్టర్ అయినా ఇట్లాంటి గొప్ప డాక్టర్కి ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయి ముందు వచ్చే డాక్టర్లు అందరూ కూడా ఆయన బాటలో నడిచి ఇలాంటి వ్యక్తి కూడా ఉన్నాడా, 50 సంవత్సరాలు ఒక్క పైసా తీసుకోకుండా సేవ చేయగలిగే డాక్టర్లు కూడా ఉన్నారా అని నెక్స్ట్ తరం వాళ్ళు నేర్చుకొని వాళ్ళు ఆ పంతాలో నడవటానికి నేను గత 5 సంవత్సరాల నుంచి వాయిస్ చేయడం జరిగింది. నాన్నగా ఇక్కడ వనపర్తిలో వెలిసిన వైద్య కళాశాలకి నాన్నగారు పేరు పెట్టాలని చెప్పి దాన్ని ప్రస్తుత ప్రభుత్వం కానీ మేఘారెడ్డి అన్న కానీ దాన్ని ఓకే చేసి జియో ఇంకా వెయిట్ చేస్తున్నాం మేము. వాళ్ళకి ధన్యవాదాలు. అయితే ఇప్పుడు ఎవరెవరైతే ముందుకొచ్చారో ఇంకా ఈ ప్రయాణం చాలా ఉంది. మనం కలెక్టర్ గారికి ఒక విజ్ఞప్తి ఇవ్వాలి, అలాగే సీఎం గారికి మళ్ళీ ఒక విజ్ఞప్తి ఇవ్వాలి. ఈ అందరూ కూడా పార్టీలకు అతీతంగా డాక్టర్ సాబ్ పేరు చిరస్థాయిగా నిలిచిపోయి ఆయన ఆశయాలు ముందు తరాలకు చేరేలాగా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ, గవర్నమెంట్ కళాశాలకి కానీ, వైద్య కళాశాలకి, వనపర్తిలో వెలిసిన కళాశాలకి నాన్నగారు పేరు పెట్టాలని మరొకసారి అభ్యర్థిస్తూ అందరికీ నమస్కారం. వనపర్తి.
అని చెప్పి గొప్పగా చెప్పుకునేటటువంటి వ్యక్తి. డాక్టర్గా ఆయన చేసినటువంటి, అంటే ఆయన నైపుణ్యాలు ఒక ఎత్తు అయితే సేవా తత్పరత మరి ఇంకో వైపు, రెండింటిని కూడా కలబోసి ఆయన వనపర్తి ప్రజలకు జీవితాంతం ప్రజల మనిషిగా మిగిలిపోయారు.
డాక్టర్ సాబ్ అని ఆత్మీయంగా పిలుచుకునేటటువంటి ఒక వ్యక్తిగా మిగిలిపోయాడు. ఈరోజు చాలా కుటుంబాల్లో ఆయన అప్పుడు ఆయన బ్రతుకున్న కాలంలో చాలా కుటుంబాలకు ఆయన ఫ్యామిలీ డాక్టర్ అయితే, ఈ రోజు వరకు కూడా చాలా కుటుంబాలకు ఆయన కుటుంబ పెద్దగా ఉండిపోయారు. ఈ రోజు కూడా మీరు చూడండి, చాలా ఇళ్లలో ఆయన ఫోటో కనబడుతుంది. అంటే ఈ రోజుకు కూడా ఈయన మా మనిషి అనుకుని సొంతం చేసుకున్నటువంటి కుటుంబాలు ఎన్నో కూడా ఇక్కడ కనబడుతుంటాయి. నాకు అన్నింటికంటే నచ్చేది ఏంటంటే మా నాన్న లోపల, ఆయన లోపల ఉండేటటువంటి ప్రేమతత్వం. శత్రువును కూడా దగ్గరికి తీసుకొని ఆదరించేటటువంటి ఒక గొప్ప మనసు ఏదైతే ఉందో అది ఎవరిలో చాలా తక్కువ మందిలో కనిపిస్తుంది. ఇప్పుడు అలాంటి వాళ్ళు మనకు కనబడడం లేదు దాదాపు. అలాంటి వ్యక్తిని స్మరించుకొని ఆయన ఆశయాలను తరతరాలకు అందింపజేయాలనేటటువంటి స్ఫూర్తితోటే ఇవాళ మేము ఈ సెంటనరీ సెలబ్రేషన్స్ మొదలుపెట్టాము. ఈ సెంటనరీ సెలబ్రేషన్స్ ద్వారా ఈ సంవత్సరం పొడవుతా కూడా మనము ఆయన ఆశయం ప్రతి రూపకంగా, ఏ రూపకంగా ఆయన వ్యక్తిత్వం కానీ, ఆయన వైద్య సేవలు కానీ, ఆయన ప్రజాసేవ కానీ, ఆయన సాహిత్య సేవ కానీ, ఇవన్నింటిని కూడా మేము బహుముఖంగా ప్రజలకు తెలియజేయాలనేటటువంటి ఉద్దేశంతో మేము సెంటనరీ సెలబ్రేషన్స్ ప్రారంభిస్తున్నాము. ప్రజల యొక్క సహకారాన్ని దీంట్లో మేము కోరుకుంటూ నమస్కరిస్తున్నాము.